తులారాశి. ఈ రాశిలో చిత్త 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు వస్తాయి. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా చాలా బాగుంటుంది. గతంలోని పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. కొంతవరకు ధన నష్టము జరుగుతుంది, కానీ దానిని తిరిగి రాబట్టుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనము, దూర ప్రయాణాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత, దాంపత్యం ఏర్పడుతుంది. ఇంట్లో అనుకోని సంఘటనలు జరిగితే వాటికి తట్టుకొని నిలబడతారు. ఉద్యోగస్తులకి కలిసి వస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకి బాగుంటుంది. గతంలో ఆగిపోయిన బాకీలన్నీ వసూలు చేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో విజయం సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకును పొందుతారు. గృహంలోని శుభకార్యాలు జరుగుతాయి. వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. స్త్రీలకు చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. వీరి మాటకు ఇంట బయట విలువ పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలను. వినాయకుడిని పూజించటం వలన మేలు బాగా జరుగుతుంది.